మ్యాక్సిమం ఇప్పుడు నీ కాంటాక్ట్స్ అందరికీ అయిపోతాయి.
ఎవరున్నారు తాగేవాళ్ళు?
ఏ నువ్వు తాగవా?
ఈమెయిల్లో సేవ్ ఉంటాయి కదా.
తక్కువ తాగుతాడు.
ఆరిపో ఆరిపేసా.
వాళ్ళు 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 వాళ్ళకి మనసు కూడా ముచ్చింది.
రెడీ
చేద్దాం మళ్ళీ.
రెడీ, ఇక్కడ చూడాలి ఫస్ట్.
తర్వాత ఇక్కడ చూసినాక
ఇగో ఈ లెంతలో తిప్పమ్మా, కిందికి కాదు తల్లి, మీదికి తిప్పు, ఓర చూపు మీదికే.
రెండు సార్లు ఇటు
గాలం ఇలా అంట ఇలా అంటున్నట్టు
రోలింగ్ యాక్షన్.
చూడు.
చూడు,
నన్ను కాదు అక్కడ పని
ఇక్కడ ఇక్కడ తిరగాలి. ఇక నా చేయి చూపిస్తాను ఇక్కడ.
అక్కడే చూస్తున్నాను సార్ నేను.
ఇగో ఇక్కడ ఇక్కడ చూడాలి, ఈ లెంత్లో చూడు,
కదులుతా నన్ను చూస్తున్నావు ఇక్కడ.
అయ్యో అద్దం.
రావట్లే.
నీకు అట్లా అనిపిస్తుంది అంతే, నేను చూపుతో
అయితే ఇప్పుడు రమణన్న కిందికి కూర్చోపో, ఎందుకు కూర్చున్నాడు తెలుసా? నీ కళ్ళు వైబ్రేట్గా ఓపెన్ చేస్తలేవు, కళ్ళు మూసుకపోయినాయి కాబట్టి కిందికి చూస్తాడు.
నువ్వు కళ్ళు ఓపెన్ చేయాలి ఇంకొంచెం.
ఆ, కళ్ళు కనిపించట్లేదు.
మంచిగా ఓపెన్ చేయాలన్నా, ఓపెన్ చేసి చూడు.
ఇలా చూడనా? ఎండ పడుతుంది.
అవన్నీ మాతో సంబంధం లేదు.
సరే.
నువ్వు ముందుకు ఎందుకు వస్తున్నావు?
నేను కదలదు మా అసలు.